Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న మదనపల్లి, ములకలచెరువు, అంగళ్ళు టాప్ రేట్లు ఎలా పడ్డాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మదనపల్లి విషయానికి వస్తే, ఇక్కడ దిగుమతి చూసుకుంటే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే మదనపల్లి మార్కెట్ మొత్తం ఇంచుమించుగా నిన్నలాగే ఉంది, పెద్దగా మార్పు లేదు. ఒక 5% అలాగో ఇలాగో ఉంది. 5% పెరిగిండొచ్చు, 5% తగ్గించవచ్చు, కానీ పెద్దగా మార్పు ఏం లేదు. ఇక నిన్న మదనపల్లి చూసుకుంటే 800 అయితే టాప్ రేట్ పడింది. ₹800 మదనపల్లి టాప్ రేటు. ఇంకా యావరేజ్గా మార్కెట్ అంతా 400 నుంచి 750 లోపల అయితే పలకడం జరిగింది. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అంగల్లో 900 టాప్ రేట్ పడింది. ఇక యావరేజ్గా అంతా 400 నుంచి 750 లోపల అయితే మార్కెట్ అయితే నిన్న అంగళ్ళు జరిగింది. అలాగే ములకలచెరువు చూసుకుంటే 630 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక్కడ కూడా యావరేజ్ 350 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడడం జరిగాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.